నమస్కారం. ఈరోజు మనం భారత చరిత్రలో ఒక పెద్ద వివాదాస్పద చక్రవర్తి గురించి మాట్లాడుకుందాం. ఆయన పేరు వినగానే కొందరికొక క్రూరమైన మత దురహంకారి గుర్తుకొస్తాడు. మరికొందరికేమో ఒక సంక్లిష్టమైన పాలకుడు కనిపిస్తాడు. ఎవరా వ్యక్తి? ఆరవ మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్. రండి, ఆయన గురించిన వాస్తవాలేంటి, అపోహలేంటో చూద్దాం.
ఔరంగజేబు ఈ పేరు చెప్పగానే మనలో చాలామందికి ఒకే ఒక ఇమేజ్ కళ్ల ముందు కదులుతుంది. అదేంటంటే ఒక క్రూరమైన, మతపిచ్చి ఉన్న పాలకుడు. నిజం చెప్పాలంటే ఇప్పటికీ చాలామంది ఆయన అలాగే చూస్తారు, ఒక విలన్లా అన్నమాట. అయితే అందరూ అనుకుంటున్న ఈ కథే నిజమా? అసలు ఈ కథ వెనుక ఉన్న వాస్తవమేంటి? ఔరంగజేబుని కేవలం ఒక విలన్గా చూడటం కరెక్టేనా? సరే, పదండి, ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సరే, ముందుగా మనం ఒక విషయం చూద్దాం. ఈ రోజుల్లో కూడా ఔరంగజేబుని ఒక విలన్గా ఎందుకు చూస్తున్నారు? దాని వెనుక ఉన్న కారణాలేంటి?
దీనికి ఒక మంచి ఉదాహరణ రెండు వేల పదిహేనులో ఢిల్లీలో జరిగిందండి. అక్కడ అధికారులు ఏం చేశారంటే ఔరంగజేబు రోడ్డు పేరుని మార్చేశారు. అంటే రాత్రికి రాత్రే సిటీ మ్యాప్స్ నుండి ఆయన పేరు మాయమైపోయింది. దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు ఆయన వారసత్వం ఈనాటి రాజకీయాల్లో కూడా ఎంత పెద్ద వివాదమో.
ఇది ఈ మధ్య వచ్చిన అభిప్రాయం మాత్రమే కాదు. చూడండి, ఆధునిక భారతదేశ రూపకర్తల్లో ఒకరైన జవహర్లాల్ నెహ్రూ గారు కూడా ఔరంగజేబ్ గురించి చాలా నెగిటివ్గా మాట్లాడారు. ఆయనేమన్నారంటే, ఔరంగజేబ్ ఒక మత దురహంకారి, దేశాన్ని ఎన్నో ఏళ్లు వెనక్కి తీసుకెళ్లిన వ్యక్తి అని వర్ణించారు.
సరే, ఔరంగజేబ్ను సరిగ్గా అర్థం చేసుకోవాలంటే ముందు మనం ఆయన సింహాసనాన్ని ఎలా దక్కించుకున్నాడో చూడాలి. ఆ దారి మొత్తం రక్తంతో తడిసింది. కాని విచిత్రమేంటంటే మొఘల్ రాజకీయాల్లో ఇది చాలా మామూలు విషయం.
మొఘల్ రాజకుమారులకి ఒకటే రూల్ ఉండేది. వాళ్ల నినాదం యా తఖ్త్ యా తాబూత్, అంటే సింహాసనం లేదా సమాధి, అంతే. మధ్యలో మరో ఆప్షన్ లేదు. ఔరంగజేబ్తో పాటు మిగతా రాకుమారులందర్నీ నడిపించింది ఈ ఒకే ఒక్క మాట.
అసలు ఏం జరిగిందంటే, షాజహాన్కి ఆరోగ్యం దెబ్బతినగానే ఆయన కొడుకుల మధ్య సింహాసనం కోసం భీకరమైన యుద్ధం మొదలైంది. రెండేళ్లపాటు సాగిన ఆ రక్తపాతంలో ఔరంగజేబు ఏం చేశాడంటే తన సొంత అన్నదమ్ముల్ని అందరినీ అడ్డు తొలగించుకున్నాడు. చివరికి కన్నతండ్రినే బంధించి మొఘల్ సింహాసనాన్ని చేజిక్కించుకున్నాడు.
ఇప్పుడు మనం చూస్తున్న ఈ చిత్రం సమోగఢ్ యుద్ధం గురించింది. ఇది ఔరంగజేబ్ జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడే ఆయన తన అన్నయ్య, అంటే సింహాసనానికి అసలు వారసుడైన దారాషికోని ఓడించాడు. ఈ ఒక్క గెలుపుతో ఢిల్లీ సింహాసనం ఇక తనదే అని దాదాపుగా తేలిపోయింది.
తన ప్రత్యర్థులందర్నీ ఓడించేశాడు కదా. ఆ తర్వాత పదహారు వందల యాభై ఎనిమిదిలో ఔరంగజేబు మొదటిసారి పట్టాభిషేకం చేసుకున్నాడు. ఈ చిత్రంలో చూడండి, ఆయన మీద ఒక కాంతి పడుతోంది కదా, అది దేవుడి ఆశీస్సులు తనకే ఉన్నాయని చెప్పడానికొక సింబల్ అన్నమాట. ఇక ఇక్కడ్నుంచే ఆయన దాదాపు యాభై ఏళ్ల సుదీర్ఘ పాలన మొదలైంది.
సరే, చక్రవర్తి అయ్యాడు. మరి ఆయన పాలన ఎలా ఉంది? మనం అనుకున్నట్టు అంత సింపుల్గా ఒక విలన్ కథలా సాగిందా? లేదు, అసలు కథ ఇక్కడే ఉంది. వాస్తవాలు చాలా సంక్లిష్టంగా ఉంటాయి.
ఔరంగజేబ్ మీద ఉన్న అతి పెద్ద ఆరోపణ ఏంటి? అతను హిందువులను అణిచివేశాడని. సరే, ఇప్పుడు ఈ విషయాన్ని సూటిగా చూద్దాం. నిజంగా ఆయన హిందువులను అంతగా పీడించాడా?
దేవాలయాల మిషన్లో ఔరంగజేబ్ వైఖరి చూస్తే మనకు కాస్త కన్ఫ్యూజన్ వస్తుంది. ఎందుకంటే ఒకవైపు బెనారస్లోని విశ్వనాథ ఆలయం లాంటి ప్రఖ్యాత గుళ్లను కూల్చేయమని ఆయనే ఆర్డర్ వేశాడు. కానీ మరోవైపు చాలా హిందూ దేవాలయాలను కాపాడాలని, వాటి బ్రాహ్మణులకు భూములు ఇవ్వాలని కూడా ఆయనే ఉత్తర్వులు జారీ చేశాడు. ఎంత పెద్ద వైరుధ్యమో చూడండి.
ఇంకో వైరుధ్యం చూద్దామా? సిక్స్టీన్ సెవెంటీ నైన్లో ఆయన జీజియా అనే పన్నుని మళ్లీ తీసుకొచ్చాడు. అంటే ముస్లింలు కాని వాళ్లమీద వేసే పన్ననమాట. ఇది చాలా వివాదాస్పదమైన నిర్ణయం. కాని అదే సమయంలో ఏం జరిగిందో తెలుసా? తన ప్రభుత్వంలో హిందూ అధికారుల సంఖ్యను ఇంతకుముందున్న మొఘల్ చక్రవర్తులందరికంటే ఎక్కువగా పెంచింది కూడా ఆయనే.
నిజానికి ఈ చార్ట్ చూడండి, ఇది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. తన తండ్రి షాజహాన్ కాలంలో ప్రభుత్వంలో హిందూ అధికారుల శాతం ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం ఉంటే, ఔరంగజేబు పాలన చివరి నాటికి అది ముప్పై ఒకటి పాయింట్ ఆరు శాతానికి పెరిగింది. అంటే దాదాపు యాభై శాతం పెరిగిందన్నమాట. ఇది చాలా పెద్ద విషయం కదా.
ఇలా రాజకీయాలు, పరిపాలన, ఇదే ఆయన జీవితం. ముఖ్యంగా తన జీవితంలో చివరి పాతికేళ్లు, అంటే దాదాపుగా ఇరవై ఐదేళ్లు దక్కన్లో సామ్రాజ్యాన్ని విస్తరించడానికే అంకితం చేశాడు. ఈ చిత్రంలో కనిపిస్తున్నట్టు ముసలి వయసులో కూడా యుద్ధభూమిలోనే గడిపాడు.
సరే, ఇన్ని వైరుధ్యాలు, ఎన్ని సంక్లిష్టతలు, మరి ఇంతటి వారసత్వాన్ని వదిలివెళ్ళిన ఈ వ్యక్తి గురించి మనం చివరగా ఏమర్థం చేసుకోవాలి? అసలు వాస్తవమేంటి? అపోహ ఏంటి?
మనమంతా ఔరంగజేబుని ఒక గర్విష్టి, నిరంకుశపాలకుడు అనుకుంటాం కదా. కాని ఒక ఆశ్చర్యకరమైన విషయం ఉంది. ఆయన తన జీవితం చివరి రోజుల్లో తన కొడుకులకు కొన్ని ఉత్తరాలు రాశాడు. అవన్నీ చదివితే మనకు అనుమానం, వైఫల్య భావన కనిపిస్తాయి. ఒక ఉత్తరంలో ఏమని రాశాడో తెలుసా? నేను ప్రజలను పాలించటంలో, వాళ్లను కాపాడటంలో పూర్తిగా ఫెయిలయ్యాను, నా జీవితమంతా వృధా అయిపోయింది అని రాసుకున్నాడు.
ఇంకో విషయం, ఆయన పూర్వీకులందరూ తాజ్మహల్ లాంటి గొప్ప గొప్ప సమాధుల్లో ఉంటే ఔరంగజేబ్ సమాధి ఎలా ఉందో తెలుసా? మహారాష్ట్రలో ఒక దర్గా ఆవరణలో చాలా సింపుల్గా, ఎలాంటి ఆడంబరం లేకుండా మట్టిలోనే కలిసిపోయుంటుంది. దాన్ని చూస్తే అనిపిస్తుంది, బహుశా చరిత్ర తనను గుర్తుపెట్టుకోవడం ఆయనకే ఇష్టం లేదేమో అని.
ఇదంతా చూశాక మన ముందు ఒక పెద్ద ప్రశ్న మిగిలిపోతోంది. మనం చరిత్రలో వ్యక్తులను ఎలా గుర్తుపెట్టుకుంటాం? వాళ్ల కథలను మనకు అనుకూలంగా వాడుకుంటున్నామా? చరిత్రే ఒక యుద్ధభూమిగా మారినప్పుడు అసలు నిజం ఏది అని ఎవరు నిర్ణయిస్తారు? ఆలోచించండి.